సో దత్తూర పత్రం అంటే ఉమ్మెత్త. ఈ గొట్టం పూలు ఉంటాయి, ఆకులు ఉంటాయి తెల్లగా. ఇందులో రెండు రకాలు ఉన్నాయి, ఏదైనా పర్లేదు. కొంచెం నలుపు కొన్ని ఉంటాయి, మూడు, అదైనా పర్లేదు. సో ఈ దత్తూర పత్రం ఏంటంటే ఇది కొంచెం డేంజర్, వాసన పీల్చుకోవాలి తప్ప దీన్ని ఏదో చేసేద్దామంటే అవ్వదు, దానికి ప్రాసెస్ ఉంటుంది. ఇది కొంచెం మత్తు పదార్థం లాంటిది దత్తూర్వం. కానీ ఏంటంటే ఎంత విషమో అంత అమృతం. మొక్క ఎంత విషమో అది జబ్బు మీద అంత అమృతంలా పనిచేస్తుంది. దాన్ని చేసే విధానంగా ఎలా చేయాలో మన ఋషులు మనకు ఆ శాస్త్రాన్ని అందించారన్నమాట. అంటే విషయాల్ని అమృతాల్లా మార్చి వైద్యంలో ఎలా వాడుకోవాలో ఎంతో నాలెడ్జ్ ఇచ్చారు. నేను కొన్ని పాయింట్స్ చెప్తాను దగ్గర. అయితే దత్తూర పత్రం అది వడిలిపోయి ఒక రకమైన మత్తు వాసనలా వస్తుంది, స్మెల్. ఒక ఆకు చాలు ఇల్లంతా సరిపెట్టేస్తుంది. మనకు తెలియకుండా ఒక రకమైన స్మెల్ ఇంట్లో క్రియేట్ అవుతుంది అనమాట. ఎవరైతే ఆ వాసన పీలుస్తారో వాళ్ళకి డిప్రెషన్, స్ట్రెస్, టెన్షన్ ఉండదు. ఎవరైతే ఈ మానసిక వ్యాధులతో బాధపడుతూ 5 10 మందులు మింగుతున్నారో వాళ్ళు రోజుకు ఒక ఆకు ఇంట్లో పెట్టుకుని, నోట్లో కదండోయ్, ఇంట్లో వాళ్ళ బెడ్రూమ్లో పెట్టుకుని పడుకుంటే కొంతకాలానికి మందులు అవసరం ఉండదు. అంత మైండ్ని యాక్టివేట్ చేసి ఆ స్ట్రెస్ని, డిప్రెషన్ని పోగొడుతుంది. అలా లేదా తలకింద దిండు కింద పెట్టుకోవచ్చు. దత్తూరు పత్రం మానసిక వ్యాధుల్ని తొలగిస్తుంది. అలాగే అది విషం కదా, మామూలుగా ఎక్కువ తాగితే వాంతులై చచ్చిపోతాం. ఎవరో ఏదో వీడియోలు చెప్పారని వైజాగ్లో ఎవరో కూర వండి తినేశారట, ఫ్యామిలీ చేసి చనిపోయారు వాళ్ళు. మరి ఎలా చెప్పారు, అందుకేంటంటే చాలా జాగ్రత్త అన్నమాట. అయితే దాన్ని, అది విషం, దాన్ని అమృతంలా ఎలా మార్చారో మన వాళ్ళు చెప్తాను చూడండి. ఇది ఆస్తమా పేషెంట్స్ ఉంటారా, ఆస్తమా ఇక విపరీతంగా వచ్చేస్తుంది. ఇన్హేలర్స్ ఇప్పుడు ఏంటి ఇన్హేలర్స్ వచ్చాయి, మరి అప్పుడెక్కడ ఏం లేవు, ఇక తట్టుకోలే చచ్చిపోవు. అలాంటి ప్రాణాపాయ స్థితిలో వితిన్ సెకండ్స్లో పనిచేసేలాగా ఈ ఉమ్మెత్తకాయల్ని బాగా ముగ్గిపోయాక ముక్కలు కోసి నిమ్మరసంలో నానబెట్టి ఎండబెట్టేసి దాన్ని కాల్చేస్తే బూడిదైపోద్ది. అర్థమైందా? ఆ బూడిద భస్మం, ఆ భస్మాన్ని చిటికెడు నాలుక మీద వేస్తే ఆస్మా తగ్గి విత్ ఇన్ సెకండ్స్. బెటన్సాలు, డెరిఫిలిన్, లేకపోతే ఇన్హేలరు, ఇవన్నీ కార్టిజోన్స్, అవి ఎంత ఫాస్ట్గా పనిచేసి ఎంత ఫాస్ట్గా మన సైడ్ ఎఫెక్ట్లు వస్తాయో, ఇది సైడ్ ఎఫెక్ట్ లేకుండా విత్ ఇన్ సెకండ్స్లో ఆస్మా తగ్గిస్తాం అండి. బాగా క్రానిక్ వాళ్ళు ఏంటంటే రోజు చిటికెడు అలా వేసుకున్నారు అనుకోండి, 40 days అలాగా తగ్గిపోద్ది. ఇవి కొంచెం ఎవరో అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర నేర్చుకుని ప్రాక్టికల్గా చేసుకోవాలన్నమాట. మీ అందరూ మీరు ప్రయత్నం చేయకండి, మేము నేర్పుతాం. ఇవన్నీ టెక్నిక్స్ నేర్పుతామన్నమాట, సింపుల్గా చేసుకునేవి. ఇంకో విషయం, ఒకసారి ఈ భస్మం చేసుకుంటే మీకు దాని లైఫ్ ఎంత తెలుసా? 100 years. గాజు సీసాలో దాచుకుంటే 100 ఏళ్ళ దాకా పనిచేస్తుంది. భుక్త్వాతు బదరీఫలం అంటే భోజనానంతరం రేగుపండు తింటే పొట్ట రాదు, ఉదర వ్యాధులు రావని చెప్పడం. ఏవి మనకి సంక్రాంతికి వచ్చే రేగుపళ్ళు ఉన్నాయి చూసారా, దేశవాళీ రేగుపళ్ళు, కాశీ రేగుపళ్ళు కాదు ఉన్నాయి. సంక్రాంతి సీజన్లో రేగుపళ్ళు వస్తాయి. ఆ సీజన్లో వచ్చే దేశవాళీ రేగుపళ్ళు రోజుకొకటి భోజనం చేశాక తింటే ఉదర వ్యాధులు రావు, పొట్టకి సంబంధించిన జబ్బులు రావు అండి. అలాగే బదరీపత్రం ఆకు వాసన చూసినా ఉదర వ్యాధులు తగ్గుతాయి.
మాది ఏలూరు దగ్గర కళ్ళచెరువు గ్రామం. నేను ఒక మెడికల్ ప్రాక్టీషనర్ని, ఆర్ఎంపీ డాక్టర్ని, ప్లస్ మెడికల్ షాప్ కూడా ఉంది నాకు. అయితే ఇలాగే సార్ది ఒక 9 months back యూట్యూబ్లో చూశాను. ఇలాంటి చాలా చూస్తుంటాను అని అనుకుని సార్ని చాలా తక్కువ అంచనా వేశాను నేను. తర్వాత నా మిస్సెస్ బండి నుంచి పడిపోయింది. పడిపోతే ఆవిడకి బ్యాక్ పెయిన్ అయితే నేను ఆల్రెడీ 15 days pain killers అయ్యి వాడేసాను భయపడుతూనే. తర్వాత విద్య హాస్పిటల్ అని తిరుపతి దగ్గర ఒకటి ఉంది, ద్వారకా తిరుమల దగ్గర. ఆ విద్య హాస్పిటల్ తీసుకెళ్ళి రేడియం థెరపీ నెల రోజులు ఇప్పించానండి. ఆవిడ కనీసం ఆవిడ పని ఆవిడ చేసుకునే స్టేజీలో లేదు. ఆఖరికి నేను ఇంట్లో పని మనిషిని పెట్టుకోవాల్సి వచ్చింది, ఆవిడ బెడ్ రెస్ట్ ఇవ్వాల్సి వచ్చిందండి. చివరికి ఏమైతే అది అవుతుందిలే సార్ ఏదో చెప్పారు కదా అని చెప్పి సార్ దగ్గరికి వచ్చాను. 20 daysలో ఆవిడ 80% రిలీఫ్ వచ్చిందండి, back pain, sciatica pain. Already ఇప్పుడు హ్యాపీగా ఆవిడ పని ఆవిడ చూసుకుంది, 90% తగ్గింది. ఇంచుమించు సుమారుగా 40 years నుంచి నేను సైనసిస్తో ఇబ్బంది పడుతున్నాను. నేను చైనా నుంచి ఒక ఆక్యుపంచర్ డాక్టర్ వస్తే హెల్ప్ హాస్పిటల్ విజయవాడ, ఆ హాస్పిటల్కి కూడా వెళ్ళాను. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏదో మెడిసిన్స్ రాస్తుంటే నేను ఆల్రెడీ వాడే మెడిసిన్సే మీరు రాశారు సార్, అది కాదు దీనికి సొల్యూషన్ ఏంటని అడిగితే ఆయన షుగరు బీపీకి వైద్యం చేస్తున్నావు కానీ నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ అంటున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. అదేదో తాత్కాలికంగా కంట్రోలింగ్కే తప్ప నేనేం చేయగలనండి, ఎవరైనా అదే కదా చేసేదంటే ఇది అంతేనా, జలుబు చేసినప్పుడు ట్యాబ్లెట్ వేసుకో అన్నాడు. 9 months above నాకు ఇది కానీ ఏమీ తెలియదు, నెల్లిమర్లు ఏమీ తెలియదు, క్యాంపులు ఏమి. వైజాగ్ టీటీడీ కళ్యాణ మండపంలో పెట్టారు సారు, అక్కడికి వచ్చాం ఇద్దరం, ఆవిడికి అక్కడే తీసుకున్నాం. జస్ట్ నేను ఆయుర్ టీ తాగిన తర్వాత వెంటనే నాకు కాఫ్ అది తగ్గిపోయింది.
రండి రండి.
జస్ట్ ఆయుర్ టీ తాగాను అక్కడ, ఆయుర్ టీ తాగిన వెంటనే కాఫ్ తగ్గిపోయింది. కోవిడ్ ఫిక్స్కి వెళ్ళాను నేను, ఆ కోవిడ్ లక్షణాలు కూడా పోయినాయి నాకు. యాక్చువల్గా చాలా ఆయాసపడేవాడిని, ఇబ్బంది పడేది. సైనసెస్ 9 months అయింది, ఈ రోజు కూడా సైనసెస్ ప్రాబ్లం మళ్ళీ నాకు రిపీట్ అవ్వాలి. 1 మంతే వాడమన్నారు సార్, 1 మంతే వాడాను మెడిసిన్స్. మళ్ళీ ఎందుకైనా మంచిదని మొన్న ఒక 1 మంత్కి తీసుకున్నాను మళ్ళీ అని ఊరికే వాడాలని వాడాను తప్ప 9 months నుంచి అసలు నాకు సైనసెస్ అనేది లేదండి. యాక్చువల్గా సారు ఇవాళ కలియుగంలో దైవంతో సమానం. యాక్చువల్గా పొగిడేవని కాదు కానీ ఇవాళ రోగుల పట్ల కలియుగ దైవం అండి. అంటే నిజంగా వెంకటేశ్వర స్వామి ఎవరి కోరికలు తీరుస్తున్నారు ఎవరికి తెలియదు, కానీ ప్రత్యక్షంగా మానవ రూపంలో ఆయన మన కలియుగ వెంకటేశ్వరుడు ఆయన, అంతే నా ఉద్దేశం అయితే. అది పొగట్టం అని కాదు, ఇది ఎవరైనా పొగడుతనుకుంటే వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేము. రాధా మనోహర్ దాస్ గారు అన్నారు, రవి ధర్మాలకు అమ్మపోతే కర్మ అని ఆయన అన్నారు. అది అక్షర సత్యం ఆయన. నేను అది విని చాలా ఆనందపడ్డాను. నేను ఇప్పుడు కనీసం సార్ దగ్గరికి ఒక 20 మంది పేషెంట్లు పంపింటాను, బ్యాక్ పెయిన్ పేషెంట్లు ఆయన వైద్యం చేయకుండా 20 మంది కూడా సార్కి దండం పెట్టమనేసి నాకు పెడుతున్నారు, డాక్టర్ గారు మంచి ప్లేస్కి పంపించారని. నాకు కాదు పెట్టాల్సింది ఆయనకే పెట్టాలమ్మా అని చెప్పేసి అంటున్నాను. నేను ఇంకా సార్ దగ్గరికి పంపిస్తూనే ఉంటాను. నేను పెయిన్ కిల్లర్ అనేది వాడదలుచుకోలేదు ఇంకా. యాక్చువల్గా పెయిన్ కిల్లర్ అనేది ఏ పేషెంట్కి వాడదలుచుకోలేదు. పెయిన్ అనే మనిషిని ఎవరినైనా సార్ దగ్గరికి అడ్వైజ్ చేస్తున్నాను నేనైతే. సార్కి అయితే నేను కూడా రుణపడే ఉన్నాను ఎప్పుడు కూడా.
క్యాంప్ ఎలా ఉంది?
క్యాంప్ మాత్రం వండర్ఫుల్ క్యాంప్ అండి. ఇటువంటి అద్భుతమైన క్యాంప్ని నేనైతే నాకు 56 సంవత్సరాలు ఎప్పుడూ చూడలేదు ఈ 56 సంవత్సరాలు ఇటువంటి క్యాంప్ని. చాలా అద్భుతంగా ఉంది. అసలు ఇటువంటి అనుభూతులు పొందడం అనేది మానవుడి లక్షణం కూడా ఇదండి. చాలా బాగుందండి, అత్యద్భుతం ఇదండి.
ఓకేనా?